హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video ఇచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి sir. So T G P S C group one ర్యాంకుల్లో కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి సార్, ఎంత గోల్మాల్ అంటే ఇక్కడ two four zero hall ticket number వాళ్ళకి డబల్ ఎయిట్ ఉన్నది లాస్ట్కి, పక్కనే ఎయిట్ నైన్, ఇక వన్ నైన్, ఇక చూడండి two four zero one zero nine zero five zero one nine, ఇక్కడ ట్వంటీ, ఇక్కడ ట్వంటీ వన్, ఇక్కడ ట్వంటీ టూ, ఇక్కడ ఫిఫ్టీ, ఇక్కడ ఫిఫ్టీ వన్, ఇట్లా థర్టీ సిక్స్, థర్టీ సెవెన్ పక్క పక్కనే నెంబర్. ఇవన్నీ ఎక్కడి నుంచి అయ్యా అంటే కోటి ఉమెన్స్ కాలేజీ సంబంధించినటువంటి వ్యవహారం ఇది. దాదాపు ఆ కోటి ఉమెన్స్ కాలేజీలో డెబ్బై మందికి పైగా సెలెక్ట్ అవ్వడం జరిగిందండి. అక్కడ స్పెషల్గా టాయిలెట్స్ లేదనే రీజన్తో అంట ఓన్లీ ఉమెన్స్ వాళ్ళకే కేటాయించారంట. ఈ ఎవరైతే బాయ్స్ ఉంటారో వాళ్ళకి ఇబ్బంది చెందొద్దు అనేసి ఈ టీజీపీఎస్సీ ఏం చేసింది, వాళ్ళకే సపరేట్ కేటాయించిందంట. ఎంత దౌర్భాగ్యమైన మాట అంటే ఇది. యూపీఎస్సీ కండక్ట్ చేస్తుందిలే కానీ టీజీపీఎస్సీ మాత్రము ఇది ఇది ఒక రీజన్ దొరికింది. ఇప్పుడు ఈ రీజన్ వల్ల డెబ్బై ఉద్యోగాలు ఇక్కడ నుంచే పోయినాయి, ఇక్కడ నుంచే డెబ్బై ఉద్యోగాలు ఇక్కడ నుంచే పోయినాయి, కోటి ఉమెన్స్ కాలేజీల నుంచే డెబ్బై ఉద్యోగాలు పోయినాయి. ఇక చూసుకున్నట్లయితే ఇక మనకు రిజర్వేషన్లో కూడా ఓసీ ఓసీ ఈడబ్ల్యూఎస్లు చూడండి సార్ ఒకసారి. ఓసీ ఈడబ్ల్యూఎస్లు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎంత కట్ అయింది, సిక్స్ ఎయిటీ టూ ర్యాంకు, ఇక్కడ మార్క్స్ నాలుగు వందల నలభై ఏడు ఉన్నది కదా. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆరు వందల ఎనభై రెండు కట్ అయింది ఓసీ అభ్యర్థులకైతే. అదే నువ్వు కనుక బీసీడీ కనుక చూసుకున్నట్లయితే నాలుగు వందల నలభై ఆరులో కట్ అయింది. అంటే నాలుగు వందల నలభై ఏడు ఉన్నవాడికి జాబ్ రాలేదు. కానీ ఇక్కడ ఓసీ ఈడబ్ల్యూఎస్లో ఆరు వందల ఎనభై రెండుకు వచ్చిన వాడికి జాబ్ వచ్చింది. ఇక్కడ చూసుకోవచ్చు బీసీబీలో కూడా చూసుకున్నట్లయితే నాలుగు వందల ముప్పై ఆరు వచ్చిన వాడికి ఉన్నది, ఇంకొకటి పెరిగితే ఇంకా కథం, ఇక రాదు జాబ్. కానీ ఆరు వందల ఎనభై రెండు వాళ్ళకైతే వస్తుంది. ఇది రిజర్వేషన్ సంబంధించినటువంటి ఓసీ అభ్యర్థుల యొక్క డేటా అన్నమాట. ఇక్కడ ప్రధానంగా ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్ వల్ల ఏం చేస్తుంది అయ్యా అంటే ఇక్కడ ఓసీ వాళ్లకు ఈడబ్ల్యూఎస్ వాళ్లకు రెండు వందల యాభై పోస్టుల్లో రెండు వందల యాభై పోస్టుల్లో ఓపెన్ కేటగిరీలో నూట డెబ్బై రెండు పోస్టులు వీళ్ళకే కట్టబెట్టారు. ఈ రేవంత్ రెడ్డి ఏం చేసిందంటే ఈ ఓసీ అభ్యర్థులకు రెండు వందల యాభై పోస్టుల్లో నూట డెబ్బై రెండు పోస్టులు ఈయనకి కట్టబెట్టి ఈ రేవంత్ రెడ్డి పాలన మేము రెడ్డి కాబట్టి వీళ్ళకి అనుకూలంగా తీసుకొచ్చిండు జీవో నెంబర్ ట్వంటీ నైన్. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు సామాజిక న్యాయం జరగడానికి జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ను తీసుకొచ్చారండి. ఈ జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ వల్ల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీతో పాటు ఇతర వర్గాలకు సంబంధించినటువంటి కూడా న్యాయం జరుగుతుంది. కానీ ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్ వల్ల ఏంటిదంటే ఈ ఐదు వందల అరవై మూడు పోస్టులు ఏదైతే ఉన్నాయో అవన్నీ తీసుకుపోయి రెడ్డిలకు ఇవ్వడానికి ప్లాన్ చేసింది రేవంత్ రెడ్డి. ఇక ప్లాన్ ఇది. ఈ ప్లాన్ వర్కౌట్ అయిందా అయ్యా అంటే వర్కౌట్ అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చిందిలే కానీ సుప్రీంకోర్టులో ఈ గ్రూప్ వన్ సంబంధించినటువంటి అంశం రద్దు అవుతుందా అన్న విషయంపై మర్చిపోయింది ఇక. ఎందుకంటే సుప్రీంకోర్టు అనేది మన దేశంలో అత్యున్నతమైన రా న్యాయస్థానము. మరి ఇప్పుడైనా సరే న్యాయము అనేది ఎక్కడైనా సరే గెలుస్తుందండి. ఆల్రెడీ సింగిల్ జడ్జిమెంట్లోనే జా చెప్పారు. దాదాపుగా రెండు వందల ఇరవై రెండు పేజీలతో అండి, రెండు వందల ఇరవై రెండు పేజీలతో ఆరు నెలలు తీసుకున్నారు ఈ టైం వినడానికి, ప్లస్ ఆ తీర్పు రాయడానికి, అంతా మొత్తం రాయడానికి డేటాని తీసుకున్నారు. కానీ డివిజనల్ బెంచ్ ఏం చేసింది, ఒక రెండు మూడు రోజులు విన్న తర్వాత ఏదో జస్ట్ మధ్యంతర ఉత్తర్వులతో ఇట్లా చెప్పడంతో వీళ్ళు అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చారు. ఇప్పుడు ఫైనల్గా జరిగేది ఏంటి అంటే, సుప్రీంకోర్టు ఏం చెప్తుందంటే, ఇక ఈ గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఒకవేళ రద్దు చేయాలి అంటే చేయమని చెప్తుంది ఇక ఖచ్చితంగా. ఎందుకంటే దాంట్లో న్యాయం ఉన్నది, అభ్యర్థుల తరపున న్యాయం కనిపిస్తూనే ఉన్నది కదా. జియో నెంబర్ ట్వంటీ నైన్ ఎంత ఘనంగా కనబడుతుందంటే సామాజిక ఉల్లంఘన జరిగిందంటే ఇక్కడ చూడవచ్చు. ఇది ఎక్కడి ప్రజాప్రభుత్వం రా నాయన, ఎప్పుడు చూసినా మేము ప్రజాప్రభుత్వం అంటారు. ఎవరైనా కనీసం ఆ నిరాహార దీక్షలు చేసినా కూడా వాళ్ళకు స్వేచ్ఛ లేకుండా పోలీసులతో లాఠీ చార్జీలు చేస్తారు. బయటికి వస్తే అశోక్ నగర్లో, దిల్సుఖ్ నగర్లో లాఠీలు చార్జీలు కొట్టి అరెస్టులు చేస్తారు. ఇదొక కారణం. ఇక మెయిన్స్ మెయిన్స్ విషయంలో స్పెల్లింగ్ మిస్టేక్, అసలు ఒకటో తారీఖు ఒకటో రెండో తరగతి చదివిన పోరగాళ్ళని తీసుకొచ్చి రాపిస్తే ఆయన మంచిగా రాస్తాడు. అలాంటిది ఈ వీళ్ళు డిగ్రీలు పీజీలు చేసినా కూడా మరి టీజీపీఎస్సీ నుంచి ఐఏఎస్లు ఐపీఎస్లు అయినా కూడా కనీసం మెయిన్స్ స్పెల్లింగ్ ఆ బుర్ర వెంకటేశ్వరరావు గారికి రావాదా, మెయిన్స్ స్పెల్లింగ్ రాదా అని చెప్తున్నా నేను. గ్రూప్ వన్ కారణంగా దాదాపు ముప్పై లక్షల మంది అండి ఇప్పుడు ఈ అసంతృప్తి ఉన్నారు. అసంతృప్తి కాదు, వీళ్ళ జీవితాన్ని మొత్తం కూడా గ్రూప్ వన్ అంకితం చేశారు. ఈ గ్రూప్ అనే లక్ష్యం అనేసి పెట్టుకుంటే ఈ వీళ్ళు చేసింది కథ ఏంటంటే జియో నెంబర్లు ట్వంటీ నైన్ తీసుకొచ్చుడు, మరి అటు తెలుగు మీడియం అభ్యర్థులకు ఈ యొక్క తెలుగు అకాడమీ అది ప్రామాణికం కాదని చెప్పి అది క్యాన్సిల్ చేయించుడు. నెక్స్ట్ మళ్ళీ ఏదో ఎవరో ప్రొఫెషనల్ పట్టుకొచ్చి ఎక్కడి నుంచి పట్టుకొచ్చారో వాళ్ళకు వాళ్ళకి ఇక్కడ తెలుగు మీడియం అభ్యర్థులు ఇట్లా చెప్పమని చెప్పారనుకుంటా ఏమో తెలియదులే, కానీ తెలుగు మీడియంకు వివక్షత చూపించుడు, ఇవన్నీ కూడా మొత్తం నా ఇష్టంలాగా నేను చెప్పిందే వేదం అన్నట్టుగా రేవంత్ రెడ్డి ముందుకెళ్ళిండు. ఈ గ్రూప్ వన్ విషయంలో మాత్రం ఎటువంటి సందేహం లేదు. ఖచ్చితంగా మరి అటు ఆ రోజు ప్రిలిమినరీ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మెయిన్స్ ఎగ్జామ్స్ కండక్ట్ చేసే ముందు సుప్రీంకోర్టు దగ్గర కేసు వేసినా కూడా బలవంతంగా లాఠీ చార్జీలు చేసి ఎగ్జామ్స్ నిర్వహించారే తప్ప ఇప్పుడు వరకు ఆపలేదు. సో ఇప్పుడు కూడా ఈ అపాయింట్మెంట్ లెటర్స్ ఏదో ఇచ్చి చేతులు దులుపుకున్నారు తప్ప ఇంకా ఏం లేదు. మొత్తానికైతే ఈ గ్రూప్ వన్ మాత్రం రద్దు అవ్వడం పక్కా, రాసి పెట్టుకోండి ఇక. ఎందుకంటే ఇంత ఘనంగా దౌర్భాగ్యమైన ఎటువంటి పరిస్థితి ఎక్కడైనా కనబడుతుందా ఈ తెలంగాణలో? ఐదు వందల అరవై మూడు పోస్టులు అంటే మన దేశంలో మన రాష్ట్రంలోని అత్యున్నత పోస్టులు అన్నీ అవి. అలాంటిది ఆ పోస్టులను కాకుండా చేశారు ఈ రేవంత్ రెడ్డి గారు. మరి చూడాలి సార్, మరి రేపో ఎల్లుండో మనకు సుప్రీంకోర్టులో దీనికి సంబంధించినటువంటి కేసు వాదన అయితే జరుగుతుంది. మీరు పాజిటివ్గా ఉండండి, ఖచ్చితంగా న్యాయం గెలుస్తుంది. జై హింద్.